Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరి ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ 52వ భాగం. విశ్వనాథ్ గారి చేతులు పట్టుకుని, వద్దు డాడ్, అలా చెయ్యకు, నాకు తెలియకుండా మళ్ళీ అలా చేయాలని చూస్తే ఈసారి నిజంగానే నీ కూతురు నీకుండదు అని గట్టిగా చెప్పడంతో సిరి మొండితనం తెలిసి ఇంకేమీ చేయలేకపోయాడు విశ్వనాథ్. టీవీ ఆన్ చేసి ఏవో ఆలోచనల్లో ఉన్న సిరికి అందులో వస్తున్న ఒక ప్రోగ్రాం మాటలు వినిపించి టీవీ వైపుకి కళ్ళని తిప్పింది. మొదటి నెల మొదలైనప్పటి నుండి స్త్రీ శరీరంలో వచ్చే మార్పులు, కడుపులో బిడ్డ పొజిషన్ గురించి, ఆ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో వివరంగా చెప్తుంటే కళ్ళార్పకుండా చూస్తుంది సిరి. ముఖ్యంగా కడుపులో బిడ్డకి ఒక్కో నెలలో ఏ ఏ అవయవాలు ఏర్పడతాయి, ఎలా పెరుగుతుంది, మన మూమెంట్స్ని ఎలా వింటుందో ఫారెన్ వీడియోస్ ద్వారా క్లియర్గా చెప్తుంటే దాన్ని చూస్తున్న సిరి అప్రయత్నంగా తన చేతులని కడుపు మీద పెట్టుకుని నవ్వుతూ, ఈ బేబీ కూడా లోపల ఇలానే ఉంటుందా? టీవీలో బేబీ కంటే అందంగా ఉంటుందేమో కదా అనుకుంటూ, ఓయ్ బేబీ, నువ్వెలా ఉన్నావు? బాగున్నావా? ఆ బేబీలానే ఉన్నావా అని అడుగుతూ సంతోషంగా నవ్వుతుంది. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మెడిసిన్స్ కంపల్సరీగా వాడాలి, లేదంటే బేబీ బయటికి వచ్చాక హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అని డాక్టర్ చెప్తుంటే, ఓ అలాగా, కానీ డాక్టర్ ఎలాంటి టాబ్లెట్లు ఇవ్వలేదేంటి అనుకుంటూ బామ్మని కేకేసింది. ఏంటమ్మా అంటూ వచ్చింది మంగమ్మ. అర్జెంటుగా కాల్ చేయి బామ్మ. ఎందుకమ్మా, ఏమైనా బాలేదా? అది కాదు బామ్మ, డాక్టర్ నాకు ఎటువంటి మెడిసిన్స్ ఇవ్వలేదు. మెడిసిన్స్ వేసుకోకుంటే కడుపులో బేబీకి ప్రాబ్లమ్స్ వస్తాయంట. మంగమ్మ బాధగా చూస్తూ, ఈ పిచ్చి పిల్ల బిడ్డ మీద మమకారం పెంచుకుంటుంది. విస్సు ఏమో దీన్ని ఎలాగైనా కరిగించాలని చూస్తున్నాడు. కానీ విస్సు చెప్పింది కూడా నిజమే. ఈ బిడ్డ బయటికొస్తే సిరికి ఆ బిడ్డ తప్ప మరో భవిష్యత్తు ఉండదు అనుకుంటుంటే, ఏంటి బామ్మ మాట్లాడవు? ఏం లేదమ్మా, నేను కబురు చేస్తానులే అంటుండగానే అంతలో ఈ మాటలు వింటున్న విశ్వనాథ్ కోపంగా, ఏమక్కర్లేదమ్మా, ఆ బిడ్డ ఆరోగ్యంగా ఉండి ఉద్ధరించేదేమీ లేదు, అలాగైనా చావని దరిద్రం వదులుతుంది. ఎందుకు డాడీ అలా మాట్లాడతారు? ఇంకెలా మాట్లాడను బేబీ, నువ్వు చేసే పనులకి నాకు పిచ్చెక్కేలా ఉంది తెలుసా? ఈ కడుపు తీయించుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించమంటే ఈ శనిని నెత్తిన పెట్టుకుంటానంటున్నావు.
ఎప్పుడు పల్లెత్తు మాటనని విశ్వనాథ్ అంతగా అరిచేసరికి తలుంచుకుని ఏడుస్తుంది సిరి. మళ్ళీ బాధగా అనిపించి ఆమె పక్కనే కూర్చొని, అది కాదమ్మా, ఈ బిడ్డ వల్ల నీకు సుఖముండదు, నువ్వు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, నా మాట విను. అసలు రూపమే లేని మాంసపు ముద్ద మీద నీకింత మమకారం ఉంటే నీ మీదే పంచప్రాణాలు పెట్టుకున్న నా గురించి ఒక్కసారి ఆలోచించు అంటున్నాడు విశ్వనాథ్. సిరిపాప, పసిబిడ్డని చంపడం తప్పే, కానీ మీ నాన్న చెప్పింది కూడా ఒక్కసారి ఆలోచించు అంది మంగమ్మ. ఏం ఆలోచించాలి బామ్మ? నేనన్నీ మర్చిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభించాలనుకుంటున్నారు మీరు. కానీ నాకు ఈ బిడ్డలో కొత్త ప్రపంచం కనిపిస్తుంది, అందుకే తీసేయలేకపోతున్నాను. సరే, ఈ బిడ్డకి తండ్రి ఎవరంటే ఏం చెప్తావని అడిగాడు విశ్వనాథ్. లేడని చెప్తాను డాడ్. నా బిడ్డకి తల్లి మాత్రమే ఉంటుంది. ఒక రాక్షసుని తండ్రిగా చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు. బట్ డాడ్, ఇంకెప్పుడు ఇలాంటి సలహాలు ఇవ్వకండి. నా వల్ల మీ పరువు పోతుందనుకుంటే చెప్పండి, ఇక్కడి నుండి దూరంగా వెళ్ళిపోతానని ఏడుస్తుంటే ఇంకేం మాట్లాడలేక అక్కడి నుండి వెళ్ళిపోయాడు విశ్వనాథ్. మంగమ్మ తన తల మీద చెయ్యేసి, ఎందుకమ్మా ఇంత మొండిగా మాట్లాడుతున్నావని అడిగింది. బామ్మ, నాకు విషయం చెప్తావా? అడుగమ్మా. నీ పిల్లల చిన్నతనంలోనే తాతయ్య చనిపోయాడు కదా, అప్పుడు నీ వయసు కూడా చాలా తక్కువ, మరి మళ్ళీ పెళ్ళెందుకు చేసుకోలేదు అని అడిగింది. అవే మాటలు సిరి, నాకు పిల్లలున్నారు, నా సంతోషం నేను చూసుకుంటే నా పిల్లల భవిష్యత్ ఏంటి కదా, మరి నేనెందుకు ఈ బిడ్డని చంపేయాలంటున్నావు బామ్మ? నీకింకా పెళ్లి కాలేదు సిరి. బామ్మ, ఆడపిల్లకి పెళ్ళొక్కటే జీవితం కాదు, నేను సింగిల్గా కూడా నా లైఫ్ని లీడ్ చేసుకోగలను. అదీకాక మీరు నాకు మళ్ళీ పెళ్ళంటున్నారు. ఎవడో నన్ను రేప్ చేశాడని చెప్తే ఇష్టపడి పెళ్లి చేసుకునేంత మంచి మనసున్న మనుషులు ఈ సమాజంలో లేరు బామ్మ. నిజాన్ని దాచిపెట్టి నన్ను ఇంకో ఇంటికి పంపించాలి. ఎందుకంత కర్మ? నాకేం తక్కువని? పెళ్లి చేసుకోకపోతే నేను బతకలేనా? నా బిడ్డని చూసుకుంటూ డాడీ బిజినెస్ని కూడా హ్యాండిల్ చేయగలను, అందులో నాకెలాంటి డౌటు లేదు అంటుంటే అంత ఖచ్చితంగా ఎంతో అనుభవంతో మాట్లాడుతున్న సిరిని చూసి ఒకంత గర్వంగా అనిపించింది మంగమ్మ శాలినీలకి. మెటికలు విరిచి నా బంగారం అంటూ నుదుటి మీద ముద్దు పెట్టుకుంది మంగమ్మ. టీవీ చూస్తూనే, బామ్మ, ఈ బేబీ ఆ బేబీలానే ఉంటుందా అని అడుగుతుంటే, పిచ్చి తల్లి, నీకింకా రెండో నెలే, దానికి రూపముండదు, మాంసపు ముద్ద మాత్రమే. అలాగా, సర్లే, నువ్వు వెళ్ళి డాక్టర్కి ఫోన్ చేయి బామ్మ. ఈ మాటలన్నీ డోర్ దగ్గర నుండి వింటున్న విశ్వనాథ్కి సిరి అబార్షన్కి ఒప్పుకోదని ఖచ్చితంగా అర్థమైపోయింది. కానీ తన కూతురు అలా ఎవడి బిడ్డ కోసమో జీవితాన్ని నాశనం చేసుకోవడం ఆయనకి అస్సలు నచ్చలేదు.
చూడు సలీం, నువ్విచ్చిన ఆఫర్ని నేను ఒప్పుకుంటున్నాను అన్నాడు ప్రకాష్. 2 నెలల నుండి కామ్గా ఉండి ఉన్నట్టుండి నా ప్రపోజల్కి ఒప్పుకున్నారేంటి అని అడిగాడు సలీం. అదేం లేదు సలీం, మా మావయ్య కొన్ని ప్రాబ్లమ్స్లో ఇరుక్కొని బిజినెస్ మా చేతుల్లో పెట్టాడు. కొద్ది రోజుల వరకు షోరూమ్స్ అన్నీ మా చేతుల్లోనే ఉంటాయి. అందుకే నీ ప్రపోజల్ని ఓకే చేస్తున్నామన్నాడు మోహన్. ఓకే, చూడండి, నమ్మకమైన మనుషుల్ని మాట్లాడుకుని అమ్మాయిల్ని ట్రాప్ చేయాలి. నేనిచ్చే మత్తు మందిస్తే దాదాపు 20 రోజుల వరకు వాళ్ళు మత్తులోనే ఉంటారు. వాళ్ళని ఎవరికీ తెలియకుండా మంగళూరు షిప్ యార్డ్లో షిప్ ఎక్కించాలి. తర్వాత సంగతి నేను చేసుకుంటాను అన్నాడు సలీం. కానీ వాళ్ళని ఎక్కడ దాచిపెట్టాలి సలీం అని అడిగాడు. అది నో ప్రాబ్లం సలీం, షోరూమ్స్లో సీక్రెట్ రూమ్ ఉంది. మోడలింగ్ అయిపోగానే ఎవరికీ తెలియకుండా అక్కడ దాచి దేవనహಳ್ಳಿలో మాకు గెస్ట్ హౌస్ ఉంది, అక్కడికి షిఫ్ట్ చేస్తాం. నీ కౌంట్ అయ్యాక షిప్ యార్డ్కి ట్రాన్స్పోర్ట్లో పంపిస్తామన్నాడు మోహన్. డీల్ ఓకే, ఇప్పుడే మీకు అడ్వాన్స్ కూడా ఇస్తానంటూ చేతులు కలిపారు ముగ్గురు. ఈజీ చైర్లో కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు విశ్వనాథ్. ఆయన దగ్గరికి వచ్చింది మంగమ్మ. నువ్వు అబార్షన్ చేయించాలన్న ఆలోచనని విరమించుకుంటే మంచిది ఇస్తూ అని అడిగింది. అవునంకుల్, సిరి దీనికి ఒప్పుకోదని అర్థమైంది. పైగా చిన్ని ప్రాణం, దాన్ని తీయాలనుకోవడం పాపమంది శాలిని కూడా. నేను అదే అనుకుంటున్నానమ్మా, కానీ కానీ ఇంకా ఏంటి విస్సు అని అడిగింది మంగమ్మ. సిరి బిడ్డని కంటుంది, కానీ అది సొసైటీకి తెలియకూడదు. అంటే సిరిని ఇక్కడి నుండి ఎక్కడికైనా తీసుకెళ్ళిపోతాను. తనకి డెలివరీ అయ్యాక తీసుకొస్తాను. బిడ్డ గురించి అడిగితే పెంచుకుంటున్నామని చెప్పచ్చు. ఏమంటారు? మంగమ్మ శాలిని ఆలోచిస్తుంటే, దీనివల్ల ఎవరికీ బాధుండదమ్మా. నా కూతురుతో పాటు నా పరువు ప్రతిష్టలు కూడా నాకు దక్కుతాయి. బామ్మ, అంకుల్ చెప్పింది నిజం, అలానే చేద్దాం. దీనివల్ల ఎవరూ బాధపడరు అంది శాలిని. కానీ సిరిని మీరే ఒప్పించాలమ్మా అంటూ చేతులు పట్టుకోగానే సరేనంది మంగమ్మ. విశ్వనాథ్ చెప్పిందంతా విన్న సిరి, డాడీ మీరు నిజంగానే ఈ మాట చెప్తున్నారా అని అడిగింది. నిజం తల్లి, నీకు నచ్చని పని నేనెందుకు చేస్తాను చెప్పు. ఇలా అయితే నీ బిడ్డ నీకుంటుంది, నా పరువు నాకు దక్కుతుంది, నీ మీద ఎలాంటి మచ్చా ఉండదు అన్నాడు. సిరి తల్లి, మీ నాన్న గురించి కూడా ఆలోచించమ్మా. సమాజంలో ఆయనకున్న పేరు ప్రతిష్ట నీకు తెలియంది కాదు. పైగా ఇలా చేస్తే నీకు జరిగిన అన్యాయం ఎవరికీ తెలిసే అవకాశం లేదు. లేదు ఇక్కడే ఉంటాను అన్నావంటే వాళ్ళు చూసే చిన్న చూపు నువ్వు భరించలేవు. అంతేకాదు, నీ బిడ్డని మాటలతో చిత్రహింస చేస్తుంది సమాజం. అది నువ్వు తట్టుకోగలవా? ఆలోచించుకో అంది మంగమ్మ. వాళ్ళు చెప్పిన దాంట్లో నిజముండడంతో సరేనంది సిరి. కానీ ఎక్కడికెళ్దాం డాడీ? సంతోషంగా సిరి నుదుటి మీద ముద్దు పెట్టుకుని, thank you తల్లి, మనం వెళ్ళేది షిల్లాంగ్. అక్కడ కొత్త బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాం. ఎటూ టైం పడుతుంది, ఎవ్వరికీ డౌట్ రాదు, బామ్మ కూడా మనతో వస్తుంది అనడంతో సరేనని ఇష్టమంది సిరి.
ప్రకాష్, ఈ విషయం ఎక్కడ బయటపడ్డానికి వీల్లేదు. నేనొచ్చే వరకు బిజినెస్ మొత్తం మీరే చూసుకోండి. కానీ జాగ్రత్త, ఎక్కడా ఏ తప్పు జరగకూడదని ప్రకాష్కి వార్నింగ్ ఇచ్చాడు విశ్వనాథ్. ఎంత మాట మా బావగారు, మీరొచ్చే వరకు రెప్ప వేయకుండా కాచుకుని ఉంటానన్నాడు ప్రకాష్. అవును మావయ్య, ఇక్కడ మేం చూసుకుంటాం. సిరి జాగ్రత్త, అసలే చాలా అపురూపంగా పెంచారు. షిల్లాంగ్కి ఫోన్ చేసి మేమొస్తున్నట్టు చెప్పండి. అలానే అక్కడ మేనేజర్ని కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూడమనండి అని చెప్పి వెళ్ళిపోయాడు విశ్వనాథ్. డాడీ, ఈ విషయం అందరికీ తెలిస్తే ముసలోడి పరిస్థితి ఏంటి అని అడిగాడు ప్రకాష్ని మోహన్. అలా చేస్తే మనకేమొస్తుందిరా? వాళ్ళు తిరిగొచ్చాక దాన్ని నీకిచ్చి పెళ్లి చేయిస్తే? చిచి, ఊరుకో డాడ్, ఎవడో కడుపు చిచి దాన్నా, ఎవడో కడుపు చేసిన దాన్ని నేను పెళ్లి చేసుకోవడం ఏంటి డాడ్? నోరు ముయ్యరా, నీ గురించి నాకు తెలీదా? కనబడ్డ ప్రతి ఆడదానితో తిరుగుతావు, నీతో పోలిస్తే దానికేమైంది? పైగా బేసికల్గా అది నిప్పు. కానీ బిడ్డ బోనస్ అనుకొని చేసుకో, వందల కోట్ల ఆస్తి నీదవుతుంది. పైగా ఇది మనకే ప్లస్ పాయింట్. ఇలా అయింది కాబట్టే ఎవడు చేసుకోవడానికి ఆ ముసలాడు నీకిచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకుంటాడు. సరే అయితే అన్నాడు మోహన్. అనుకున్నట్టుగానే విశ్వనాథ్ సిరిని బామ్మని తీసుకుని షిల్లాంగ్ వెళ్ళిపోయాడు. అబోర్షన్ చేయించాలనుకుంటే తర్వాత సిరి ఎలాంటి అఘాయిత్యం చేసుకుంటుందోనని భయపడి అలాంటి ప్రయత్నాలేమీ చేయలేదు. సిరిని కనిపెట్టుకుని ఉండేలా నలుగురు మనుషులు ఎప్పుడూ తన వెంటే ఉంటారు. స్పెషలిస్టులు రెగ్యులర్గా వచ్చి తనకి చెకప్ చేస్తారు. రోజులు గడిచే కొద్దీ సిరి పూర్తిగా తనకు జరిగిన అఘాయిత్యం గురించి మర్చిపోయి పుట్టే బిడ్డ గురించి మాత్రమే ఆలోచించడం మొదలెట్టింది. ఎప్పుడూ కడుపు మీద చేయి పెట్టుకుని తనతో కబుర్లు చెప్తూ మాట్లాడుతూ నవ్విస్తూ ఇంకా బయటికి కూడా రాని ఆ బిడ్డే ప్రపంచంగా బతుకుతుంది. దాదాపు 2 నెలలు ఈ ప్రపంచంతో సంబంధం లేనట్టు స్తబ్దుగా సిరిని ఈ బిడ్డ పూర్తిగా ఈ ప్రపంచంలోకి వచ్చేలా చేసింది. ఇలా 5 నెలలు గడిచాయి. ప్రతిరోజు శాలిని ఫోన్ చేసి మాట్లాడుతుంది. ఆ మాటల్లో కూడా ఎప్పుడూ బిడ్డ గురించే. ఏంటే ఎప్పుడు ఇంకా బయటికి రాని బిడ్డ గురించే ఆలోచిస్తావు? ఇంకేమీ లేవా మాట్లాడడానికి? ఇంకేముంటాయి శాలు, ఈ బిడ్డ ఎవరో ఎలా ఉంటుందో నాకు తెలీదు. కానీ బయటికి వచ్చే వరకు ఇది నా ప్రాణం తెలుసా? సిరి గొంతులో సంతోషాన్నంతా నింపుకుని, నీకొకటి చెప్పనా బేబీ నా మాటలకి రెస్పాండ్ అవుతుంది తెలుసా అంది సిరి. ఏంటి? అవును శాలు, బేబీ మూమెంట్స్ ఎంత బాగా తెలుస్తున్నాయో. పైగా నేను మాట్లాడుతుంటే సైలెంట్గా వింటుంది. నేను ఆపగానే నన్ను ఇంకా మాట్లాడమని తంతుంది తెలుసా? నా బేబీకి నేనంటే అంతిష్టం అని సంతోషంగా చెప్తుంటే శాలిని మనసులో, పోనీలే సిరి, అసలు నువ్వు మామూలు మనిషివి అవుతావా అనుకున్నాను. ఈ బిడ్డ వల్లనైనా నీకు జరిగిన ఇన్సిడెంట్ గురించి బయటపడ్డావు, మాకదే చాలు అనుకుంది శాలిని.
అదేంటే ఉన్నట్టుండి పెళ్ళేంటి అని అడిగింది తనకి పెళ్ళని చెప్పగానే శాలినిని సిరి. మామయ్యకి హెల్త్ బాలేదు సిరి, వాళ్ళకి ప్రవీణ్ ఒక్కడే కదా, మా పెళ్లి చూడాలని ఆశపడుతున్నాడు. అందుకే హడావిడిగా ఎంగేజ్మెంట్ చేసుకోవాల్సి వచ్చింది. ఇంకో వారం రోజుల్లో పెళ్ళి. కానీ నేను లేకుండానే నీ పెళ్ళేంటి శాలు? నాకు అదే బాధగా ఉంది సిరి, కానీ తప్పట్లేదు. మా పెళ్ళైన వెంటనే మేమే అక్కడికి వస్తాం, నువ్వేమీ బాధపడకు. కానీ మీ పెళ్లిలో నేను చాలా ఎంజాయ్ చేయాలనుకున్నాను శాలు, నాకు కూడా రావాలనుంది అంటుంటే ప్రవీణ్ ఫోన్ లాక్కుని, ఏయ్ తింగరి, ఎక్కడికొస్తావు? నువ్వు మా పెళ్లికి రావడం కంటే మాకు నీ హెల్త్ ఇంపార్టెంట్. అది కాదురా సిరి, నువ్వు ఈ టైంలో జర్నీ చేయడం అస్సలు మంచిది కాదు. పైగా అంకుల్ చెప్పారుగా నీ విషయం ఇక్కడ ఎవ్వరికీ తెలియకూడదని. డల్లుగా అవునంటే, మేం చెప్పేది నీకోసమే సిరి, కానీ నువ్వేం ఫీల్ అవ్వకు, నీకోసం శాలినిని నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటానన్నాడు ప్రవీణ్. నవ్వి సరేలే శాలు జాగ్రత్త అని చెప్పింది. అది కాదు, నేను జాగ్రత్తగా ఉండాలి, దాని దెబ్బకి. సర్లే ఇక ఉంటాను, హెల్త్ జాగ్రత్త, దేనికి ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు అనడంతో సరేనని ఫోన్ పెట్టేసింది సిరి. ఏమైందమ్మా అలా ఉన్నావేంటి అని అడిగింది బామ్మ. శాలిని ప్రవీణ్ పెళ్లి చేసుకుంటున్నారట బామ్మ. మేము చిన్నప్పటి నుండి కలిసే పెరిగాం. వాళ్ళుండడం వల్లనేమో నేనెప్పుడూ ఒంటరిగా ఫీల్ అవ్వలేదు. కానీ ఇప్పుడు చూడు, కనీసం పెళ్ళికి కూడా వెళ్ళలేకపోతున్నాను. పెళ్ళికి ఉండాల్సింది అబ్బాయి అమ్మాయి, మనం కాదులే తల్లి అంటుంటే విశ్వనాథ్ సిరి బాధగా ఉండడం చూసి, మరేం పర్వాలేదులేమ్మా, నేను ఆ పెళ్లిని లైవ్లో వచ్చేలా చేస్తానన్నాడు. నిజంగానా డాడ్? అవునమ్మా, ఇదేం పెద్ద పనా, నా కూతురు కోరుకుంటే కొండ మీద కోతైనా దిగిరావాల్సిందే. Thank you daddy అని హత్తుకోగానే కడుపులో బిడ్డ కదలడం మొదలయ్యింది. డాడీ నీ మనోడు కదులుతున్నాడు చూడు అని, కన్నా తాతయ్యతో మాట్లాడతావా అంటుంటే విశ్వనాథ్ చిరాగ్గా ముఖం పెట్టి నాకు పనుందని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తన ప్రపంచంలో తనున్న సిరి విశ్వనాథ్ మైండ్ సెట్ని అంతగా అబ్జర్వ్ చేయలేదు.